చెప్పండి మేడం, ఎట్లుంది congress పార్టీ పరిపాలన ఎట్లుంది, brs పార్టీ పరిపాలన ఎట్లుండే?
అట్లా అంటారా? congress పరిపాలన brs అనేది కాదండి. ఇప్పుడు అన్నీ మనకి ఫ్రీ ఫ్రీ అని ఇచ్చేస్తే ఏమవుతుందంటే ఫ్రీకి అలవాటు పడ్డామనుకోండి, మనము పని అనేది అసలు ఏం చేయలేం, మనం సోమరిపోతుల్లాగా తయారవుతాం. ప్రతి ఇంట్లో అందరూ సోమరిపోతులు తయారయ్యారంటే అసలు ఆ ఇల్లే సర్వనాశనం అయిపోతుంది. మనకు ఒక ఇంట్లో హెడ్ అనేవాళ్ళు బాగున్నారనుకోండి, ఆ ఇల్లు ఎంత బాగుంటుంది. అట్లనే మనకు ఒక ప్రధాని అనే మనిషి మంచి పద్ధతులు మంచి సిస్టంలో ఉంటే అసలు మన ప్రపంచమే చాలా బాగుంటుంది. వాళ్ళని చూసి మనం అన్నీ నేర్చుకోవచ్చు. మన ఇంటి మనిషి కరెక్ట్ లేడు అనుకోండి, నలుగురి నాలుగు విధానాలు అవుతాయి. అది అసలు ఏది మనం ఫాలో అవ్వలేము. కాబట్టి మనం అందరం ఏంటంటే, మనం ఇప్పుడు ఈ మోడీకి మనం అందరూ అంటారు ఎందుకు వేయాలి ఎందుకు వేయాలంటే, మనకు మనం ప్రశ్న చేసుకోవాలి ఎందుకు వేయాలి అనేది. ఇప్పుడు మన పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలి అనుకుంటే, ముందు తరాలు ఇంకా బాగుండాలి, మనం గుండెల మీద చేసుకొని ప్రశాంతంగా నిద్రపోవాలి అని అంటే మన నాయకుడు మంచి ఇదిగా ఉండాలి. ఆయన ఏం కోట్లు సంపాదించి ఆయన వారసులకి ఏం ఇచ్చుకోవట్లేదు, ఆయన మన కోసం పోరాడుతున్నారు. కాబట్టి మనకు తగ్గ కృషి మనం కూడా చెయ్యాలి. అదేంటంటే స్వచ్ఛందంగా చెయ్యాలి, మనస్ఫూర్తిగా. మనం ఏంటంటే మనము మన ఇంటి పక్కన మన ఫ్రెండ్స్ వీళ్ళందరికి కూడా మనం గ్యాదర్ చేసి మోడీకి వేసే ప్రయత్నంలోనే ఉన్నాం మేము. మేమందరం అయితే మోడీకి వేస్తాము స్వచ్ఛందంగా. మా ఓట్లన్నీ మోడీకే పడతాయండి.
ఎందుకు మేడం డైరెక్ట్ మోదీకి అంటారు? అంటే ఏం చేసిర్రు దేశాన్ని అమ్మేస్తుర్రు అని చెప్పేసి అంటారు.
ఏం చేశారు ఏం చేయలేదు అని అంటే, ఈ రాజకీయాల వాళ్ళు ప్రతి ఒక్కరూ రాజకీయాలకు వచ్చినప్పుడు మేము అది చేస్తాం మేము ఇది చేస్తాం అంటారు. ఆ ముందు రోజులలో ఇస్తారు. ఇప్పుడు ఆయన వచ్చారు, ఇప్పుడు ఇవి గ్యాస్ అవన్నీ చెప్పారు. ఇప్పుడు ఓనర్స్కి ఇస్తారంటారు. రెంటోళ్ళు మనుషులు కాదా? ఎలా బతకాలి రెంటోళ్ళు? అన్ని ఓనర్స్కి ఇస్తే రెంటోళ్ళు ఏ విధంగా బతకాలండి? అట్లా కాదు. అసలు ఒక పాలన పెట్టి ఇదిగో మీకు ఈ సిస్టమ్ మీకు ఇచ్చాము, చేసుకొని బతకండి అంటే అందరం బతుకుతాం, అవునా కాదా? అది ఆ సిస్టమ్ అనేది రావాలి. ఆ సిస్టమ్ రావాలి అని అంటే నేనా తనా అనే భేదాలు ఉండకూడదు, అందరం సమానం అనేది ఉండాలి. అది ఎప్పుడు ఉంటుంది? ఒక మంచి మనిషికి మనం ఓటేసి గెలిపించినప్పుడే వస్తుంది. ఆ మనిషే మన మోడీ. మోడీ ప్రధానమంత్రి అయితే మనం అందరం కూడా మనం ఇంట్లో ఎలా ఉంటామో బయట తిరిగేటప్పుడు కూడా మనం ప్రశాంతంగా అలాగే ధైర్యంగా వెళ్ళగలుగుతాం. అందుకోసమే మేము మోడీకి ఓటేయాలనుకుంటున్నాం. అది
కానీ రాహుల్ గాంధీ నేను కూడా ప్రధాని అయితే భారత్ జోడో న్యాయయాత్రను కాశ్మీర్ నుంచి కన్యాకుమారి.
చూసాం కదండి, వాళ్ళ ఈ తరతరాలుగా చూసుకుంటానే వచ్చాము. అక్కడి నుంచి నెహ్రూ, ఇందిరాగాంధీ, సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ ఒక సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు చేస్తున్నారు. ఎవరెవరు ఏదో చేసేస్తున్నారు, వాళ్ళది అయిపోతుంది, మళ్ళీ వస్తున్నారు. అన్నీ చూస్తానే ఉన్నాము. అసలు ఏది మనం తేడా కనిపించట్లేదు కదా. అది ఇప్పుడు ఈయన రాముల వారిది అని అంటే ఎన్నో రోజుల నుంచి ఉంది కదా, ఎవ్వరూ చేయలేకపోయారు. ఇప్పుడు ఎంత కష్టపడితే ఇప్పుడు ప్రతి ఇంట్లో జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని ఒక పండగలాగా జరుపుకున్నాం. అది ఈయన పాలనలోనే మనకు వచ్చింది. అది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి కదా. దాన్ని కూడా మనము ఇప్పుడు రాజకీయం అంటే అది కరెక్ట్ కాదు. ఎవరి పాలనలో వచ్చింది అనేది మనం గుర్తించగలగాలి, అవునా కాదా? అది అందుకోసం కూడా మనం మోడీకి ఓటేయాలి. etela rajender గారిని మనం గెలిపించుకోవాలంటే మనం ఇక్కడ ఈ లోకల్లో ఆయన మనకి అనుకూలంగా ఉన్నారు కాబట్టి మనం చెయ్యాలి, కంపల్సరిగా చెయ్యాలి. మనకు తెలిసిన వాళ్ళకి కూడా చెప్పి చేయించగలగా ఇది మనకు ఉండాలి. ఇప్పుడు మనం ఒక యూత్ లాగా తయారయ్యి మోడీని మాత్రం ఖచ్చితంగా గెలిపించుకోవాలండి. అది
కానీ bjp పార్టీ ఓన్లీ హిందువులకే చూసుకుంటే ముస్లింలను చూసుకోదు అని చెప్పేసి అంటున్నారు.
ఎందుకంటే ఇప్పుడు అందరూ ముస్లిం లేదు, హిందూ లేదు, క్రైస్తవు లేదు. ఇది మతానికి సంబంధించింది అయితే కాదు కదా. ఇప్పుడంతా ప్రజాస్వామ్యం అన్నప్పుడు ఒక మతమే ఎక్కడుంది? అందరూ ఉన్నారు. ఎవరెవరి వాళ్ళది, హిందువులు హిందువులే, ముస్లిం ఎవరి దేవుడు వాళ్ళకి గొప్ప. మనం ఎవరిని విమర్శించకూడదు. కానీ మనం ఓటు అనేది ఎవరికి వేస్తున్నాము అనేది మనకు మనం తెలియాలి. మనకి అది ప్రతి ఒక్కరూ మనం తెలుసుకోగలగాలి. ఎప్పుడు తెలుసుకోగలుగుతాం మనము? అర్థం చేసుకోవాలి ఎవరు ఏంటి అనేది. అది రాకుండా నేను ఇదిగో నీకు గ్యాస్ ఫ్రీ ఇస్తా అంటే, ఫ్రీ ఇస్తే ఈ రోజుకి అయిపోతుందండి. నెక్స్ట్ ఎవరిస్తారు? ఫ్రీ కాదు మనకు కావాల్సింది, మనకు పని కావాలి. పని కావాలి అని అంటే మంచి మనిషి మనకు కావాలి. అది
సో మల్కాజ్గిరిలో etela rajender గారు, సునీతా మహేందర్ రెడ్డి, రాగిడి లక్ష్మారెడ్డి ఈ ముగ్గురు ఉన్నారు. సో ఇట్లా etela rajender గారు మీరు చెప్పిన పనులను చేస్తారు అనుకుంటారా?
చేస్తారండి ఖచ్చితంగా, చెప్పి చేయించుకోగల ఇది కూడా మాకుంది. ఎందుకంటే మనం ఒక సోదర భావంతో ఆయన మనకి దగ్గరగా అనిపిస్తున్నారు. వీళ్ళందరూ అంటే ఎవరు మనకు తెలియదు. ఇప్పుడు వీళ్ళంతా ఏంటంటే ఓట్ల కోసం తిరుగుతారు, ఇళ్ళ ముందుకు వస్తారు. తర్వాత మనం వాళ్ళని కలవాలి అంటే అక్కడెక్కడో నిలబడాలి. ఇప్పుడు ఇట్లా కాదు, మనం వెళ్ళొచ్చు, వెళ్ళి మాకు ఇదిగో ఈ సమస్య ఉందని చెప్పి చేయించుకోగల ఈ నమ్మకం కూడా మాకుంది.
సో etela rajender దగ్గర అంటే దగ్గర
ఆ నమ్మకము ఆ భరోసా మాకుంది, మేము చేయించుకోగలుగుతాము.
సో మీరు అడిగి చేయించుకుంటా అంటారు, కానీ గతంలో రేవంత్ రెడ్డి గారు గెలిచారు, అవును. సో గెలిచినాక ఒక్కసారి కూడా రాలేరు అని చెప్పేసి ప్రజలు అంటున్న పరిస్థితి. సో ఒకవేళ etela rajender గారు కూడా గెలిచి ఒకవేళ ప్రజల దగ్గర రాకపోతే అప్పుడు ఏం చేస్తారు మేడం?
ఖచ్చితంగా చేస్తారండి,
వస్తారా ప్రజల దగ్గరికి?
ఖచ్చితంగా చేస్తారు. ఆ నమ్మకం అయితే మాకుంది.
సో ఎట్లా కూడా అయితే bjp కి వేస్తాం, etela rajender గెలిపిస్తాం అంటారు మీరు.
ఖచ్చితంగా, కన్ఫామ్. <chuckles> Okay.
Thank you.